విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా బొబ్బిలి కోటలో మెగా ఫ్యామిలీ అభిమాని లంక రమేష్ ఆధ్వర్యంలో బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన చేతుల మీదుగా యాభై నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్కి యాభై నాలుగు కేకులు కోసి ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి బాబు పాలూరు, మెగాస్టార్ అభిమానులు, పవర్ స్టార్ అభిమానులు, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు, జనసేన వీర మహిళలు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తమ్ముడు.